నమస్కారం అండి. నేను ఇవాళ మసాలా పెరుగు పులుసు చేస్తున్నా. దానికోసం ముందుగా ఒక కప్పు ఫ్రెష్ పెరుగు తీసుకున్నా. దాన్ని బాగా కొంచెం గడ్డలు లేకుండా మిక్స్ చేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత పసుపు ముందే వేసి పెరుగులో కలిపేసుకోండి. పసుపు చాలా తక్కువే వేసుకోండి. తర్వాత మసాలా కోసం ఒక చిన్న అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఇవి మీడియం కారం ఉన్నాయి, మీకు కారానికి తగినట్టు వేసుకోండి. ఒక సగం కొబ్బరికాయ, సగం అంటే ఒక 4-5 ముక్కలండి. తర్వాత ధనియా పౌడరు, ధనియాలు అప్పటికప్పుడు వేయించుకొని కొంచెం దానిలోనే కలిపేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ధనియా పౌడరే ఉంది, అందుకే నేను డైరెక్ట్ వేసేసుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకున్నా. తర్వాత పోపు కోసం ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక టమాటా మీడియం సైజ్ది సన్నగా ముక్కలు కట్ చేసుకొని టమాటా వేసుకోండి. ఖచ్చితంగా మీకు చాలా టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది. తర్వాత మనం ఏదైతే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నామో మసాలా, ఇదంతా మసాలా వేసేయండి. కొంచెం సేపు మంచిగా కలపండి. మనకి ఆయిల్ అంతా వదిలి మసాలా బాగా ఉడికి ఆ పచ్చి వాసన పోవాలండి. ఇట్లా ఆయిల్ అంతా వదిలేసేయాలి. కొంచెం అట్లా ఉడికేంత వరకు మనం బాగా కలిపెట్టి అడుగంటకుండా నీట్గా చేసుకోండి. అసలు the best అంటే బెస్ట్. మీరు ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. మీరు ఎంత అన్నం తింటారో మీకే తెలియదు. ఇలాంటి పెరుగు పులుసు ఎప్పటికీ మీరు ఇంకా చేస్తూనే ఉంటారు. తర్వాత అది ఆయిల్ అంతా వదిలేసినాక డైరెక్ట్ తీసుకొచ్చి పెరుగులో కలిపేసి బాగా కలిపెట్టండి. చూడండి, పసుపు మనం చాలా తక్కువ వేసాం, అయినా కానీ మనకి ఎంత తేడా తెలిసిందో. ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. మీరు కంపల్సరీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా తర్వాత నేను టేస్ట్ చూశాను, చాలా అంటే ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి.